మహాశివరాత్రి రోజున శివునికి అర్చించిన రుద్రాక్షలు ప్రతి ఒక్కరూ ధరించాలి. అసలు రుద్రాక్షలు ఎవరు ధరించాలి ముందు తెలుసుకోండి. రుద్రాక్ష ప్రతి మనుష్యుడు ధరించాలి. రుద్రాక్షలు ఎవరు కూడా ధరించవచ్చు, కానీ ఎంత ముఖి దానిలో ముఖిలు కూడా ఉంటాయి. కానీ 5 ముఖి రుద్రాక్ష ఏదైతే ఉంటుందో ఇది చాలా పవిత్రమైన రుద్రాక్షం అని ఈ 5 ముఖి రుద్రాక్షం ఎవరు ధరించినా కూడా మనశ్శాంతి తప్పకుండా లభించి తీరుద్ది. ఎందుకంటే 5 సంఖ్య ఇది మనసుకి కారకం కాబట్టి 5 ముఖి రుద్రాక్షలు ఎవరు కూడా ధరించవచ్చు. ఈ రాశి పరంగా కనుక చూసుకున్నట్లయితే ఏల్నాటి శని, అర్ధాష్టమి శని, కంటక శని, రాబోయే శని మహాదశ, లేకపోతే ఎవరికైతే శని ఏల్నాటి శని మొదలవబోతుందో వాళ్ళు అలాంటి జాతకులు కూడా ధరించాలి. కానీ రుద్రాక్ష ప్రతి ఒక్కరు తప్పకుండా ధరించాలి. మీరు కూడా రుద్రాక్ష ధరించాలనుకున్నట్లయితే ఈ శివరాత్రి రోజున నిర్మితం అంటే ఆల్రెడీ పూజించబోయే రుద్రాక్షం మీరు తీసుకోవాలనుకున్నట్లయితే తప్పకుండా ఈ నంబర్కి కాంటాక్ట్ చేయండి. ఓం నమ శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము శుక్రుడు రాశి పరివర్తన గురించి తెలుసుకోబోతున్నాము. 7th March రోజున శుక్రుడు మకర రాశిని వదిలేసి కుంభరాశి లోపల ప్రవేశించబోతున్నాడు. కుంభరాశి లోపల ముందు నుంచనే రవి, శని, బుధుడు ఉండడం వల్ల బుధుడు కూడా ఆ రోజు రాశి పరివర్తన చేసుకోబోతున్నాడు. అంటే ఏంటంటే ఇప్పుడు శుక్రుడు కనుక చూసుకున్నది 2 పాపగ్రహాలు వెంట ఉండబోతున్నాడు. శుక్రుడు ఏంటో ముందు అది తెలుసుకోండి. చాలా మంది మీరు వినే ఉంటారు, శుక్ర బలం ఉంటే మనం ఏదైనా చేయగలుగుతాం, శుక్ర బలం కావాలి, శుక్ర బలం కావాలి అనుకుంటుంటారు చాలా మంది. నిజంగా శుక్రబలం ప్రతి ఒక్కరికి అవసరం. ఎందుకంటే శుక్రుడు అంటే అందానికి కారకుడు శుక్రుడే. మన చూసే దృష్టి ఏదైతే ఉంటుందో ఎందుకంటే ఒక వ్యక్తికి ఒక రోజ్ అంటే ఒక రోజా మొక్క చాలా ఇష్టం ఉంటది. కొందరికి అది నచ్చదు, ఎందుకంటే పక్కకు మళ్ళీ ముళ్ళు కనబడుతుంటాయి. అంటే చూసే దృష్టికోణం ఏదైతే ఉంటుందో దాని కారకుడు శుక్రుడు. ఎందుకంటే మనకి కొన్ని ఫ్రూట్స్ నచ్చుతాయి, కొందరికి కొన్ని ఫ్రూట్స్ నచ్చవు. ఎందుకంటే అది కేవలం చూడడానికి కూడా కొందరు చాలా ఇష్టపడుతుంటారు, తినడానికి అయితే పక్కని విషయము, చూడడానికి కూడా కొన్ని చాలా బాగుంటాయి, కానీ కొందరికి అవి నచ్చవు. ఎందుకంటే దృష్టి శుక్రుడు బారో సరిగ్గా లేకపోతే జాతకంలో నీ వీళ్ళ టేస్ట్ కూడా అంతే ఎక్కువ బాగుండదు. కానీ జాతకంలో శుక్రుడు ఎక్కువ పాపగ్రహాలు నీచ రాశి లోపల అంటే ఏదైనా ఎక్కువ అంటే అశుభ భావాల్లో అశుభ స్థితిలో కనుక శుక్రుడు ఉన్నట్లయితే మీరు అలాంటి వ్యక్తి జీవితంలో చూడండి, ఎక్కడ చూస్తే అక్కడ చెత్త చెత్త కనబడుతుంటది, క్లీన్నెస్ ఎక్కువ కనబడదు, క్లీన్గా ఎక్కువ ఉండరు వాళ్ళు. ఎక్కువ ఎక్కడ చూస్తే అక్కడ క్లీన్నెస్ కనబడుతుంటది అని వాళ్ళ మొహం పైన ఒకటి ఆకర్షణ ఉండదు, చూస్తేనే ఒక చిరాకు వచ్చుద్ది శుక్రబలం లేకుంటే. కాబట్టి మీరు ఎవరినైనా ఇంతవరకు చూసినట్లయితే అరే వాళ్ళు చూడడానికి చాలా అందంగా ఉన్నారు, చాలా బాగున్నారు, చూస్తే మళ్ళీ చూడాలనిపించే వ్యక్తిత్వం ఎవరిదైనా ఉన్నట్లయితే వారి దగ్గర శుక్రబలం తప్పకుండా ఉండి తీరుద్ది. శుక్రబలం పెంచుకోవాలంటే ఏం చేయాలి? వేరే ఛానల్ లోపల మనం చెప్పడం జరిగింది శుక్రబలం పెంచుకోవాలంటే ఏం చేయాలని. ఇప్పుడు మనం శుక్రుడు రాశి పరివర్తన చేసుకోబోతున్నాడు. కుంభరాశి లోపల శని వెంట ఉండబోతున్నాడు, రవి వెంట ఉండబోతున్నాడు. 7th days అంటే 14th March వరకు రవి ఉండబోతున్నాడు. దాని తర్వాత రవి కూడా రాశి పరివర్తన చేస్తూ ముందుకు వెళ్ళబోతున్నాడు. కానీ శుక్రుడు ఉచ్చాభిలాషి కాబోతున్నాడు. ఉచ్చాభిలాషి అంటే నెక్స్ట్ రాశి మీన రాశి శుక్రుని ఉచ్చ రాశి కాబట్టి ఉచ్చ రాశి లోపల ప్రవేశించబోతున్నాడు. మార్గం లోపల కుంభరాశి వచ్చింది. ఇప్పుడు ఇది శుక్రుని ప్రభావం ప్రతి ఒక్క రాశి వారికి ఎలా ఉండబోతుంది తెలుసుకుందాం. సంక్షిప్తంగా తెలుసుకుందాం. మనకు మీ అందరికీ తెలిసింది. నేను రాశి ఫలాలు చెప్పాల్సింది ముఖ్యంగా తత్వానుసారంగా రాశి ఫలాలు చెప్తుంటా, ఆ విధంగా చెప్తాను. మేషరాశి, సింహరాశి, ధనుసు రాశి వారికి కనుక చూసుకున్నట్లయితే శుక్రుని ఈ రాశి పరివర్తన చాలా బాగుండబోతుంది, చాలా బాగుండబోతుంది. ప్రత్యేకంగా ఈ టైం లోపల కొత్త కొత్త వ్యక్తులతో పాటు పరిచయం కలగడం, ఇదే టైం లోపల ఆకస్మికంగా ధన ప్రాప్తి కలగడం, ఏదైనా పని అనుకున్నట్లయితే ఆ పని ముందుకు ఎలా తీసుకువెళ్ళాలి దాని గురించి తాపత్రయ కనుక ఉన్నట్లయితే ఇది చాలా ప్లస్ లో ఉండబోతుంది. ఎవరికైతే పెళ్లి అవ్వలేదో, పెళ్లి కుదరలేదో వాళ్ళకి ఈ టైం లోపల పెళ్లి సంబంధాలు ఎక్కువ వచ్చే అవకాశాలు ప్రబలంగా ఉన్నాయి. దాంపత్య జీవితంలో ఒక మరపురాని సన్నివేశాలు అయితే ఉండబోతున్నాయి. అంటే ఒక రకంగా చెప్పాలంటే మేషరాశి వారికి శుక్రుడు అంటే మేష, సింహ, ధనుసు రాశి వారికి శుక్రుని ఈ బలం చాలా అద్భుతంగా చాలా బాగానే ఉండబోతుంది. కొన్ని క్రియేటివిటీ, కొన్ని ఎక్స్ట్రా మార్క్స్, కొన్ని ఎక్స్ట్రా ఇన్కమ్ సోర్స్ ఆధ్యాత్మిక క్షేత్రాలు కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, కొన్ని సబ్జెక్ట్స్ లెర్నింగ్ కూడా చేయబోతున్నారు. అంటే శుక్రుడు ఏంటంటే సర్వశాస్త్ర పర్వర్తారం శుక్రుడు. ఎందుకంటే శుక్రుడు దైత్య గురు, మామూలు విషయం కాదు అది. ఎందుకంటే అన్ని శాస్త్రాల గురించి జ్ఞానం శుక్రుని దగ్గరనే ఉంది. వృషభ రాశి, కన్యా రాశి, మకర రాశి వారు కనుక చూసుకున్నట్లయితే ఇది శుక్రుని గోచార పరిణామం ఓకే అని చెప్పుకోవచ్చు. ఓకే, మరి అంత అనుకూలంగా అయితే నేను చెప్పాను. ఎందుకలా అంటే ఈ రాశి టైం అంటే ఈ పీరియడ్ లోపల ప్రత్యేకంగా అంటే కొన్ని అనైతిక పనులు ఎక్కువ జరగబోతున్నాయి. అంటే అధర్మానికి చేరుకునే పనులు ఎక్కువ జరుగుతుంటుంటాయి. అంటే మనసు ఒక రకంగా చెప్తుంటది ఇది ఇలా చేయకూడదు తప్పని, కానీ మనసు ఒప్పుకోదు చేయకుండా ఉండడానికి, అవే చేస్తూ ఉంటారు. కాబట్టి వృషభ రాశి వారికి, కన్యా రాశి వారికి, మకర రాశి వారికి ఈ గ్రహస్థితి అంత అనుకూలంగా అంటే అయితే ఉండదు. శుక్రుడు ఈ పరిణామం మీకు అంత అనుకూలంగా అయితే ఉండదు. ప్రత్యేకంగా హెల్త్ చాలా కేర్ తీసుకోండి అని డబ్బుల విషయాల లోపల చాలా జాగ్రత్తగా ఉండండి. డబ్బుల విషయాలు మామూలుగా ఏంటంటే ఎవరికైనా మీరు డబ్బు ఇచ్చే ముందు చాలా జాగ్రత్తగా చూసుకొని ఇవ్వండి. అని ఇదే పీరియడ్ లోపల ఫైనాన్షియల్ లోపల కాస్త స్ట్రగలింగ్ అయితే తప్పకుండా మీకు ఎక్కువగానే ఉండబోతుంది. మిథున రాశి, తులారాశి అలాగే కుంభరాశి వారికి శుక్రుని ఈ గోచర పరిణామం కనుక చూసుకోలేదు అద్భుతంగా ఉండబోతుంది. అద్భుతంగా అంటే చాలా బాగానే ఉండబోతుంది. మరి అంత ఇబ్బందికరంగా అయితే కనిపించట్లేదు, చాలా బాగా ఉండబోతుంది. కేవలం ఆడవాళ్ళ నుంచి దూరంగా ఉండండి. అపోజిట్ జెండర్ నుంచి మీకు ఇబ్బందులు అయితే కలుగుతుంటాయి. అపోజిట్ జెండర్ నుంచి ఇబ్బందులు కలుగుతుంటాయి. మీ పనిలో మీరు బిజీగా ఉన్నట్లయితే, మీరు సొంతంగా ఏదైనా మీరు ఏదైనా చేద్దామని అనుకున్నట్లయితే పర్వాలేదు, ఇది మీకు చాలా అద్భుతంగా ఉండబోతుంది.
మీరు ఏదైనా చాలా మనసులో అంటే వింత వింత లాంటి కోరికలు కనుక వచ్చినట్లయితే నియంత్రణ పెట్టుకోండి, మనసు పైన చాలా నియంత్రణ పెట్టుకోండి. ఎందుకంటే ఇది మీకు మిస్ గైడ్ లైన్ చేసే అవకాశం కూడా కనబడుతుంది. కాబట్టి మనసు పైన నిఘా పెట్టుకోండి. మీరు చేద్దామనుకున్న ధర్మపరంగా గోల్స్ ఇంపార్టెంట్ ఏమైనా ఉన్నట్లయితే ఆ సందర్భాల లోపల మీకు చాలా బాగుండబోతుంది. ఒక వ్యక్తిత్వం లోపల ఒక ఆకర్షణ శక్తి పెరగబోతుంది. మీ వంకన ఆకర్షణ పెంచుకోండి, కానీ ఎవరి ఆకర్షణ లోపల మీరు వెళ్ళకండి. ఏం చెప్తున్నాను, మీరు సొంతంగా ఆకర్షణ పెంచుకోవడానికి ప్రయత్నించండి. ఆకర్షణ ఎలా పెంచుకుంటారంటే మన ఉన్న బాడీ లోపల డెవలప్మెంట్ అవ్వాలి. పర్సనాలిటీ డెవలప్మెంట్ అయినట్లయితే ఆకర్షణ ఆటోమేటిక్గా అవుతారు. కానీ అవతల వ్యక్తి ఆకర్షణ లోపల మీరు అస్సలు వెళ్ళకండి. అవతల వ్యక్తి సమూహాల లోపల మీరు ఎక్కువ వెళ్ళడానికి ప్రయత్నించకండి. ఒకవేళ వెళ్ళినట్లయితే తొందరగా బయటకు వచ్చే అవకాశం అంత ఎక్కువ కనిపించట్లేదు, జాగ్రత్తగా. కానీ ఈ గోచరం మీకోసం చాలా అద్భుతంగానే ఉండబోతుంది, దిగులు పడే అవసరం అయితే లేదు. కర్కాటక రాశి, వృశ్చిక రాశి, అలాగే మీన రాశి వారు. ఇందులో ప్రత్యేకంగా కనుక చూసుకున్నట్లయితే ఈ రాశుల వారికి శుక్రుని గోచరం మిశ్రిత ఫలితం అని చెప్పుకోవచ్చు. అంటే ఒక రకంగా మానసికంగా ఇబ్బంది ఉన్నా కూడా, ఒక పక్కన చాలా మెంటలీ డిస్టర్బ్గా ఉన్నా కూడా, ఇంకో పక్కన ఒక అద్భుతమైన పరిచయం అయితే కనబడుతుంది, ఒక మంచి విషయాలు అయితే కనబడుతున్నాయి. అంటే మన కళ్ళ ముందు వెలుగుంది, మన కళ్ళ ముందు వెలుగు ఉంది, అక్కడ కనబడుతుంది. అక్కడ వెళ్తే మనం ఏదైనా చేయగలుగుతాం, అక్కడ వెళ్తే మనం ఏదైనా సాధించగలుగుతాము. కానీ వెళ్ళలేకపోతున్నాము. అంటే అవకాశాలు చాలా ఉన్నాయి, కానీ పని చేయలేకపోతున్నాము. ఆలోచనలు చాలా వస్తున్నాయి, కానీ దాన్ని ఇంప్లిమెంట్ చేయలేకపోతున్నాము. చాలామంది హెల్ప్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు, కానీ మనం ఎవరికి హెల్ప్ అడగలేకపోతున్నాము. ఈ కండిషన్ ఏదైతే ఉందో ఇది బాగుంది, ఇది బాగుంది. ఎందుకు ఇది బాగుంది అంటే తెలుసుకోండి. శనితో పాటు శుక్రుడు ఉన్నాడు కాబట్టి ఇది మోక్ష త్రికోణం లోపల శుక్రుడు శని సంబంధం అంత అనుకూలంగా ఉండదండి. శుక్రుడు సుఖ సౌఖ్యాలు అని ఐశ్వర్యకారకుడు శుక్రుడు, శనిదేవుడు దరిద్ర కారకుడు, విధ్వంస కారకుడు శనిదేవుడు, మొత్తం వదిలించే కారకుడు శనిదేవుడు, విరక్త కారకుడు శనిదేవుడు. రెండు గ్రహాలు ఒకటే చోటు మోక్ష త్రికోణం లోపల. అంటే ఒక వైపు అనిపిస్తుంది, ఒకసారి అనిపిస్తుంటది మనం లైఫ్ లోపల లగ్జరీస్ తప్పకుండా కావాలి, ఇంకో వైపు అనిపిస్తుంటే మరి ఒకసారి ఇదంతేమొద్దు, మనం తినడానికి ఉంటే చాలు, మనం చూద్దాం ఇలాంటి విషయాలు వస్తుంటాయి. అంటే కాన్ఫిడెన్స్ ఎప్పుడు హై అవుతుంది ఎప్పుడు లో అవుతుంది చెప్పడం కుదరదు. అని ఎప్పుడైతే ఈ శుక్రునితో పాటు కుజుడు కలుస్తాడో ఆ టైంలో మరీ విధ్వంసం ఎక్కువ అవుతుంటది. ఈ కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మీన రాశి వారికి శుక్రుని గోచరం అంత అనుకూలంగా లేదు. ఆడవాళ్ళ నుంచి మరీ జాగ్రత్తగా ఉండండి. అపోజిట్ జెండర్ పట్ల కాస్త రాబోయే రోజుల్లో ఎక్కువ మెంటాలిటీ అట్రాక్షన్ అయ్యే అవకాశం చాలా ప్రబలంగా అయితే కనబడుతుంది. జాగ్రత్తగా ఉండండి. క్యారెక్టర్ పైన నిఘా పెట్టుకోవడానికి ప్రతి క్షణం మీరు ప్రయత్నించండి. లేకపోతే అయితే ఈ టైం లోపల మీరు హెల్త్ పరంగా కావచ్చు, ఆలోచన పరంగా కావచ్చు, కొన్ని డిస్టర్బెన్స్ పొందే అవకాశం అయితే ప్రబలంగా ఉంది. ఇప్పుడు నేను ఎవరికైతే ఇలా ప్రాబ్లమ్స్ అని చెప్పాను మేషరాశి నుంచి మీన రాశి వరకు కొన్ని పరిహారాలు తప్పకుండా చేయండి. మీరు ప్రతిరోజు దేవి సూక్తాన్ని చదువుకోండి. దేవి సూక్తాన్ని అంటే దేవి సూక్తంలో ఒక ప్రత్యేకత ఏంటంటే యాదేవి సర్వభూతేషు విష్ణు మాయతి శబ్దిత నమస్తస్యే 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 నమో నమః. అంటే ఇది చరాచర బ్రహ్మాండం లోపల ప్రతిది ఏదైతే కనబడుతుందో అది విష్ణు మాయ, అంటే వైష్ణవిదేవి. ఆ శక్తి నడుపుతుంది కాబట్టి ఆ శక్తికి నేను నమస్కారాలు. అంటే చేయాల్సింది ఏంటంటే మనం ఆ మోహం లోపల వెళ్లకుండా ఉండాలంటే అమ్మవారి శరణంలో ఉండడానికి మనం ప్రయత్నించాలి. కానీ ఎవరికైతే మంచి ఫలితాలు చెప్పానో వాళ్ళు నిజంగా చాలా బాగుండబోతుంది. ఆ టైం లోపల కాస్త క్రియేటివిటీ ఆలోచన కాస్త పుష్ చేయండి, అనుకూల పరిస్థితి తప్పకుండా ఉండి తీరుంది. శ్రీమాత్రే నమః.